హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my YouTube family. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముందుగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్ కదండి. ఈరోజు స్కూల్లో ఎంతో బాగా జెండా వందనం అయితే చేస్తారనమాట. ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా. మాకు స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చినాయండి నాకు. నేను కూడా మార్నింగే లేచి మా ఫ్రెండ్స్ మేము కూడా ఎంత తొందరగా స్కూల్కి వెళ్ళిపోదామా, ఎంత తొందరగా జెండా ఎగరేద్దామా, ఎంత తొందరగా చాక్లెట్లు బిస్కెట్లు తీసేసుకుందామా అని అదొక ఆనందం అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేసుకునేవాళ్ళం అనమాట. సారు స్పీచ్ ఇచ్చేంత వరకు కూడా అలాగే నుంచుని అలా జెండా వైపు చూస్తూ ఒక అదొక హ్యాపీనెస్ లేండి. అప్పుడు జెండా ఎగరేసేసిన తర్వాత చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొని స్కూల్లో చాలాసేపు టైం స్పెండ్ చేసి అప్పుడు ఇంటికైతే వెళ్ళేవాళ్ళమాట. చాలా హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు పిల్లలు మా పిల్లలు కూడా అలా మార్నింగే లేచి తలకు స్నానం చేసేసి మార్నింగే స్కూల్కి అయితే వెళ్ళిపోయి అక్కడ స్కూల్లోని సెలబ్రేషన్కి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టేసి జెండా ఎగరేసిన తర్వాత మా బాబు ఎప్పుడు కూడా అంటే గేమ్స్ పెడతారండి ముందు రోజు. ఆ గేమ్స్లో ఏదో ఒక గేమ్లో అయితే విన్ అయ్యే వస్తాడు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు తప్పకుండా పిల్లలకైతే ఏవో ఒక గిఫ్ట్స్ అయితే వస్తాయన్నమాట. మా పాపకి వచ్చింది ఒకసారి, మా బాబు అలాగే తీసుకొచ్చాడు రెండుసార్లు. ఇప్పుడు ఈసారి కూడా గెలిచాడంట కబడ్డీలో, వాడికి గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఈరోజు ఏదో ఒక గిఫ్ట్ అయితే తీసుకొస్తాడు. ఏ గిఫ్ట్ వచ్చినా పిల్లలకి అదొక ఆనందం అండి. వాళ్ళ ఆనందమే మన ఆనందం. చిన్నది పెద్దదని చూడకూడదు, ఏదైనా గిఫ్టే. వాళ్ళు చక్కగా ఆడుకొని గెలిచిన గిఫ్ట్స్ అన్నీ కూడా నేను దాచి ఉంచానండి. నేను ఏది కూడా భద్రంగా దాస్తానన్నమాట పిల్లల విషయంలో మాత్రం. అలా అయితే నా పూజ అయితే ఈరోజు సింపుల్గా అయితే చేసేసానండి పూజ విషయానికి వస్తే. ఎందుకంటే లాస్ట్ వారం చూశారు కదండి, వరలక్ష్మి పూజ అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. ముగ్గురు పేరెంటాలకి భోజనాలు అవి పెట్టుకొని చాలా బాగా చేసుకున్నాను. నాకైతే చాలా మనసుకి సంతోషంగా అనిపించింది అనమాట. ఈ వారం మాత్రం సింపుల్గా అయితే చేసేసానండి. చూసారుగా, సింపుల్గా అయితే తేల్చేసుకున్నాను. ప్లీజ్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. నేను చెప్పడం సరిపోతుందండి, మీరు చేయడం అలానే చేస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా మొన్న మా తమ్ముడు రాఖీ పౌర్ణమికి ఇచ్చారనమాట. రాఖీ పౌర్ణమికి కట్టుకున్న శారీ ఒకటి, ఈ శారీ ఒకటి, రెండు శారీలు అయితే మా తమ్ముడు నాకు రాఖీ పౌర్ణమికి గిఫ్ట్ ఇచ్చాడు. నాకు ఇలా తేలిగ్గా ఉన్న శారీసే నచ్చుతాయి, లైట్ వెయిట్ శారీస్ అయితే తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా. నేను హెవీగా ఉండి శారీసు, పట్టు చీరలు ఇలాంటివి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపనండి. నాకైతే లైట్ వెయిట్ శారీసే ఇష్టం అనమాట. అందుకని నేను మా తమ్ముడికి నాకు నచ్చినవే తీసుకోమన్నారు. నాకు నచ్చినవే నేను సెలెక్ట్ చేసుకుంటే నాకు ఆ శారీస్ తీసుకొచ్చారనమాట తమ్ముడు. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి అయితే సారీ ఆరతి అంటున్నాను, తులసమ్మ దగ్గర అయితే అగరబత్తి అది పెట్టి ప్రసాదం పెట్టేసి వద్దాం కదా అని చెప్పి నేను అక్కడికైతే వెళ్ళానండి. లాంగ్ వీడియోస్ తీయడానికైతే నేను ప్రయత్నిస్తున్నానండి. అంటే ఒక్కటైనా సరే రోజుకు ఒక్క వీడియో అయినా పెట్టాలనేసి అనుకుంటున్నాను. కానీ మీకు రోజు నేను చేసే పనులే రొటీన్గా పెడితే మీకు బోర్గా ఉంటుందని ఆలోచిస్తున్నాను. ఒకవేళ మీకు పర్వాలేదు, మీరు చేసే పని ప్రతిదీ కూడా ఈ మార్నింగు వంట చేసింది ఇలా గిన్నెలు తోమినవి అంటే మీకు బోర్గా ఉంటుందని నేనైతే పెట్టట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మార్నింగ్ పర్వాలేదు, మార్నింగ్ రొటీన్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసే పనిని కూడా మీరు వీడియో తీసి పెట్టండి అని అంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఓకేనా? ఫుల్ వీడియోస్ తీయడానికి అయితే నేను చూస్తున్నానండి. ప్రతి వీడియో కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, ప్రతి పనిని కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేస్తే బాగుంటుందండి. ప్లీజ్ ఎవరూ సపోర్ట్ చేయడం లేదు. మన కనీసం మన సబ్స్క్రైబర్స్ కూడా లైక్ చేయడం లేదు. చూస్తున్నాను అంటున్నారు, కనీసం వాళ్ళ లైక్ కూడా నాకైతే రావట్లేదు. లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, మన సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు అంటే నాకు అదే కొంచెం బాధగా ఉందండి. పదికి పది సార్లు చెప్పినా మన వీడియోస్ చూడట్లేదు అంటే నిజంగానే మీరు నన్ను అభిమానిస్తున్నారా లేకపోతే లైవ్లో మాట్లాడడానికి టైంపాస్కి వస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఇలా అన్నానని బాధపడద్దు, కాకపోతే నా బాధ అలానే ఉంది. ఎందుకంటే వీడియోస్ పోవట్లేదండి, ఒక్క వీడియో కూడా ఇప్పటికి వచ్చి మనది వైరల్ కాలేదు. ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? మా పూజ గది అయితే చిన్నదండి, చిన్న పూజ గది అయితే వచ్చింది. అలా నేను లాస్ట్ వారం మీరు చూసే ఉంటారు కదా, పీట పెట్టి లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టి ప్రసాదాలు అవి మనం దేవుడి గదిలో పెట్టిన తర్వాత మనకి కూర్చోడానికి ప్లేస్ ఉండదండి. నేను గుమ్మం యువతలు కూర్చొని అయితే పూజ చేసుకున్నాను. ప్లేస్ లేదనమాట, చిన్న ప్లేస్ అండి. ఆ ఉన్న ప్లేస్ని అలా అయితే అడ్జస్ట్ చేసి నేను పూజ చేసేసుకుంటాను అనమాట. ఇలా సింపుల్గా చేసేసుకున్నప్పుడు అయితే లోపల కూర్చొని పూజ అయితే చేసుకోవడానికి అయితే బాగుంటుంది. కానీ ఆ రోజు చూసారు కదా మీరు, మొత్తం నేను అమ్మవారికి తీసుకున్న శారీ ఓ పక్క పెట్టాను, ప్రసాదాలు అమ్మవారిని పెట్టాను. ఇవన్నీ చేసేసరికి లోపల ప్లేస్ లేదు. లోపల పీట అది పెట్టి అమ్మవారిని పెట్టాక, లక్ష్మీదేవిని పెట్టాక నేనైతే బయట కూర్చున్నాను. బయట కూర్చొని అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. ఈరోజు సింపుల్గా చేస్తున్నాను కాబట్టి లోపల కూర్చొని ప్రశాంతంగా అలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. మార్నింగు లేచి ఎంత తొందరగా పని చేద్దాం అనుకున్నా అసలు అవ్వదండి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, చూసారు కదా. నేను తొందరగా ఫాస్ట్గా రోజు దీపం పెట్టేసుకోవాలి అని అనుకుంటాను, కానీ ఆ రోజు అవ్వదు. మార్నింగ్ లేవగానే మా వారికి కాఫీ ఇవ్వాలి, ఆయనకి అయిన తర్వాత పిల్లలకు పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చిన తర్వాత ఈలోగా వంట చేసేసి బాక్స్ పెట్టేయమంటారు పిల్లలు. అమ్మ మేము వెళ్ళిన తర్వాతే నువ్వు పూజ చేసుకో అమ్మా, ఇవన్నీ చేసుకుంటే మరి మేము ఎప్పుడు స్కూల్కి వెళ్తామమ్మా, ఎప్పుడు లేట్ అయిపోద్ది అని అంటున్నారు అంటారని చెప్పి వాళ్ళకి మళ్ళీ బాక్స్ ప్రిపేర్ చేస్తాను. మా వారికి మళ్ళీ అంబలి ఎగ్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను. అంటే ఇన్నాళ్ళు డైలీ చేసేదాన్ని, ఇప్పుడు అవ్వట్లేదండి. అవ్వక అప్పుడప్పుడు అంబలి కాస్తున్నాను అనమాట. లేకపోతే డైలీ ఇచ్చేదాన్ని. ఓపిక సరిపోవడం లేదు. ఎందుకంటే పిల్లలకి మార్నింగ్ టిఫిన్ అని, పాలని, మధ్యాహ్నం బాక్స్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ చేసేసరికి నాకు అంటే టైం సరిపోవట్లేదు. అందువల్ల అయితే అవ్వడం లేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. వాళ్ళు ఉంటుండగా అయితే నాకు అవ్వదు. ఇలా వారాలు అంటే కొంచెం వరలక్ష్మి పూజ రోజు మాత్రం అప్పటికి మా అమ్మాయి పాపం హెల్ప్ చేసింది కొంచెం పని. మా సెకండ్ ఫ్లోర్ సిస్టర్ కూడా మీకు చెప్పాను కదా, ఆ రోజు ఆవిడ హెల్ప్ లేకపోతే అంత తొందరగా నేనైతే పూజ అయితే చేసుకోలేకపోతాను నేను. మా బాబు కూడా హెల్ప్ చేశాడండి. మా వారు ఇంకా రోజు అయితే మార్నింగే వెళ్ళిపోయారు కదా, ఆయన ఉన్న నాకు హెల్ప్ చేయడానికి అయితే అవ్వదు. నేను ఆయన చేత ఏ పని చేయించనండి. ఎందుకంటే నేను ఉంటుండగా ఆయన చేత ఎందుకు చేయించడం అని నా ఫీలింగ్. ఇప్పుడే కాదండి, నా పెళ్ళైన కాడి నుంచి మా వారికి నేను ఏ పని చెప్పడం తెలియదు అసలు నాకు. నాకు అలా ఇష్టం ఉండదు. మా వారి చేత పని చేయించాలంటే నా ప్రాణం పోయినట్టే. నేను అసలు ఎందుక ఎందుకంటే ఇప్పుడు అంత అందరూ అలా ఉండరు. ఇప్పుడు పని చే చెప్పచ్చు, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు, కాదనలేదు, అది మంచి పద్ధతేనండి. కాకపోతే నాకైతే నచ్చదు నా విషయంలో అయితే. నేను మా వారికి అయితే పని అయితే చెప్పను, నా అంతటి నేనే చేసేసుకుంటాను. మా వారు అదే అంటూ ఉంటారు, ఏ పని చెప్పవు కాబట్టే నాకు నువ్వు ఏది ఒక్కొక్క ఒంట్లో బాగాలేనప్పుడు ఏది చెయ్యాలో కూడా నాకు తెలియడం లేదు, అందుకే కొంచెం కొంచెం తెలిసి ఉండాలి, ఎంత బాగోకపోయినా నువ్వే లేచి పని చేసుకుంటావు, అదే నాకు తెలిస్తే నేను ఎంతో కొంత హెల్ప్ చేస్తాను కదా అంటారనమాట. నేనైతే నిజంగా చెప్పనండి మా వారికి పని చెప్పడం నాకైతే నచ్చదు. ఎంత బాగోకపోయినా ట్యాబ్లెట్ వేసుకొనైనా సరే లెగిసి నేనే వంట అయితే చేసేస్తాను. పిల్లలకి ఆయనకి అయితే ఏ లోటు లేకుండా చూసుకుంటానన్నమాట. ఆ తల్లి నాకు మా అందరికీ తోడుగా నీడగా ఉంటే అదే చాలండి. ఆవిడ బలాన్ని ఇస్తే చాలు. మా మీకు కూడా మీరు కూడా నా సపోర్ట్ లేకపోతే యూట్యూబ్లో నేను ఎంతవరకు రానండి. మీ సపోర్ట్ కూడా ఉండాలి నాకు. మన అమ్మవారి ఆశీర్వాదం మన మీద ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వారం పూజ అయితే చూసారు కదా, సింపుల్గా అయితే చేసేసుకున్నానండి మొత్తానికైతే. మార్నింగ్ అంటే పిల్లలకి స్కూల్కి అంటే బాక్సులు లేవు కాబట్టి లేవు కాబట్టి పూజ అయితే తొందరగా కంప్లీట్ చేసుకోగలిగానండి ఈ వారం మాత్రం. ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా, బాక్సులు లేవు. అలా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి జెండా ఎగరేసిన తర్వాత వచ్చేస్తారనమాట. అందుకని చెప్పి నేను ఉదయాన్నే లేచి ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నానండి. మా వారికి పాపం ఈరోజు టీ టిఫిన్ కూడా టీ పెట్టేసి ఇచ్చేసాను, కానీ టిఫిన్ కూడా ఈరోజు అవ్వలేదన్నమాట.
నా పూజ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, ఓకేనా? అందుకనే మీకు కూడా లాస్ట్ వారం కూడా హారతి అయితే ఇచ్చాను అనమాట. ఈ వారం కూడా మీకు కూడా మీకు మళ్ళీ ఆశీర్వాదం అయితే అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నాను. మా పాపకైతే నేను కళ్ళకు అద్దుతున్నాను అనమాట. కెమెరా ముందుకు రానన్నదని చెప్పి మా పాపకైతే హారతి అయితే ఇచ్చాను. తర్వాత మీకు కూడా ఇచ్చాను అనమాట. దేవుడి గదివి గుమ్మానివి ఆ దండలు చూసారు కదండి, అవి మొన్న లాస్ట్ శుక్రవారం అయితే తీసుకున్నాను. ఎంట్రన్స్ గుమ్మానికి దేవుడి గుమ్మానికి అయితే తీసుకున్నాను అనమాట. మావి ఇంతకు ముందు ఉన్నాయి కదా, మీరు చూసే ఉంటారు వీడియోస్లో. అవి కొంచెం కలర్ షేడ్ అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ లాస్ట్ వారం అయితే మళ్ళీ తీసుకున్నాను నేను. నాకు బాగా నచ్చినాయి. దేవుడి గదికి అయితే చాలా నిండుగా ఉన్నాయండి. ఎంట్రన్స్ గుమ్మాన్ని కూడా చూసే ఉంటారు మీరు. మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. లెమన్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా, దేవుడి గదివి పైన ఒక కలర్ వచ్చింది, కింద సైడ్లు ఒక కలర్ వచ్చిందనమాట. మొత్తానికైతే ఈ వారం నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుందండి. ఒంట్లోని ఎంత మనకి బాగోకపోయినా పూజ చేసుకున్న తర్వాత తేలిక పడుతుందండి మనసు. అందుకే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవాలి. ఈ వారం ప్రసాదం అయితే నేను వడపప్పు చలివిడి పెట్టానండి తల్లికి. కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవి దేవుడి ఫోటోలకు కూడా ఆ దండలు కూడా లా లాస్ట్ వారమే తీసుకున్నానండి. అవన్నీ కూడాను చూసారు కదా ఎంత నిండుగా ఉందో దేవుడి గది. మామిడి కొమ్మలు మార్నింగే మా వారైతే తెప్పించారండి. మాకు పక్కనే చెట్టు ఉంది కదా, ఆ చెట్టు అయితే వేరే అతని చేత అవన్నీ మామిడి కొమ్మలు అయితే ఇరిపించి తీసుకొచ్చారనమాట. దేవుడి గదిలోని ఒక కొమ్మ పెట్టాను. అలాగా మెయిన్ డోర్కి, అవతల బాల్కనీ, ఇటు పక్క బాల్కనీకి అన్నిటికీ కూడా మామిడి కొమ్మలు అయితే పెట్టేశానండి. ఇదిగో తులసమ్మ దగ్గర కూడా అగరబత్తి పెట్టేసి ప్రసాదం అయితే పెట్టేశాను అనమాట. తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే అయిపోయిందండి. లాస్ట్ వారం అయితే మన లక్ష్మీదేవిని తులసమ్మ తల్లిని కూడా దేవుడి గదిలో పెట్టి పూజ అయితే చేశానండి. చూసారు కదా, బయట బాల్కనీలో కూడా నేను కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. గుమ్మం దగ్గర కూడా ముగ్గు పెట్టాను కానీ కనిపించట్లేదండి అది. దాని మీద పసుపు కుంకుమ అయితే వేసాను అనమాట. చూసారు కదా, సైడ్లు చెప్పాను కదండి దండలు లెమన్ కలర్ అవే గుమ్మానికి కూడా అలాగైతే పెట్టేశాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.